హైదరాబాద్లో మెక్డొనాల్డ్ గ్లోబల్ ఇండియా కార్యాలయం. అమెరికాకు చెందిన మల్టీనేషనల్ సంస్థ మెక్డొనాల్డ్స్ రాష్ట్ర ప్రభుత్వంతో కీలక ఒప్పందం చేసుకుంది. సంస్థ గ్లోబల్ ఆఫీస్ ఇండియా సంస్థ గ్లోబల్ ఇండియా ఆఫీస్ను హైదరాబాద్లో నెలకొ నెలకొల్పినట్టు సమాచారం. దీంతో రెండు వేల ఉద్యోగ రెండు వేల ఉద్యోగ అవకాశాలు రానున్నట్టు తెలుస్తుంది. సీఎం సమక్షంలోనే ఒప్పందం. అసెంబ్లీలో సీఎం కార్యాలయంలో బుధవారం ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో సంస్థ చైర్మన్, సీఈఓ క్రిస్ కెంప్జెన్స్కీ సంస్థ ప్రతినిధులు చర్చలు జరిపారు. గ్లోబల్ ఆఫీస్కు ఏర్పాటుకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో పెట్టుబడుల ఒప్పందం జరిగి చేసుకుంది. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, IT పరిశ్రమ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, సీఎం ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డి, సంస్థ గ్లోబల్ బిజినెస్ సర్వీస్ అధ్యక్షుడు Sky Anderson, chief global impact officer John Banner, global India head Deshanta Kaila తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మెక్డొనాల్డ్స్ గ్లోబల్ ఆఫీస్ను హైదరాబాద్లో ఏర్పాటు చేసినందుకు ఆ సంస్థ ఏర్పాటు చేసేందుకు ఆ సంస్థ ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. ఇందుకోసం పలు రాష్ట్రాలు పోటీ పడుతున్న తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రాన్ని ఎంచుకోవడం చాలా గర్వంగా ఉంది అని చెప్పారు. ప్రభుత్వం తరపున అవసరమైన సహాయం అందిస్తాం, సహకారం అందిస్తాం. గత పదిహేను నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం నైపుణ్యాభివృద్ధికి పలు కార్యక్రమాలు చేపట్టింది. సంస్థకు అవసరమైన శిక్షణను అందించడానికి నిపుణులైన ఉద్యోగులు నియమించుకునేందుకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ సేవలు వినియోగించుకోవాలని, యూనివర్సిటీలోని స్కిల్ జోన్గా ఉపయోగించుకొని ఇక్కడ శిక్షణ పొందిన వారికి గ్లోబల్ ఆఫీస్లోనే కాకుండా దేశ విదేశాల్లో మీ ఆఫీస్లో అండ్ అవుట్లెట్స్లో ఉద్యోగావకాశాలు కల్పించాలని, మెక్డొనాల్డ్స్కు అవసరమైన మొత్తం వ్యవసాయ ఉత్పత్తులు స్థానిక రైతుల నుంచి సమకూర్చేలా అవకాశం ఇవ్వాలని రేవంత్ రెడ్డి కోరారు. అలాగే మెక్డొనాల్డ్స్ సీఈఓ క్రిస్ మాట్లాడుతూ బెంగళూరు లాంటి ఇతర నగరాలతో నగరాలతో పోలిస్తే హైదరాబాద్ ప్రతిభావంత ప్రతిభావంతుల నిపుణులతో పాటు మెరుగైన మౌలిక సదుపాయాలు, నాణ్యమైన జీవన ప్రమాణాలు ఉన్నాయని, అందుకే హైదరాబాద్ను తమ గ్లో గ్లోబల్ ఇండియా ఆఫీసుగా ఎంచుకున్నట్లు చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా మెక్డొనాల్డ్ నిర్వహిస్తున్న కమ్యూనిటీ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు తెలంగాణలో భవిష్యత్ ప్రణాళికల గురించి ఆయన ముఖ్యమంత్రికి వివరించారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఎనిమిది మెక్డొనాల్డ్స్ అవుట్లెట్లు ఉన్నాయని, ప్రతి ఏడాది మూడు లేదా నాలుగు కొత్త అవుట్లెట్లను విస్తరించేలా అధికారులు ప్రణాళికలు రూపొందించారు. అయితే నిన్న ఇద్దరి మధ్య మెక్డొనాల్డ్స్ అండ్ రాష్ట్ర ప్రభుత్వం మధ్య ఒకటి ఒప్పందం కుదిరింది. మెక్డొనాల్డ్ గ్లోబల్ ఇండియా ఆఫీస్ను హైదరాబాద్లోనే ఏర్పాటు చేయనున్నారు. ఇది ఒకటి మంచి పరిణామం. దీని ద్వారా మరొక రెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇదే కాకుండా మన స్కిల్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ ట్రైనింగ్ అయిన అన్ఎంప్లాయ్మెంట్ను నేషనల్ ఇంటర్నేషనల్లోని తమ మెక్డొనాల్డ్స్ ఆఫీస్లో అండ్ స్టోర్లు వాళ్ళకి మెక్డొనాల్డ్స్ స్టోర్స్లో ఉంటాయి, వాటిలో ఉపాధి అవకాశాలు ఇవ్వాలని, అలాగే మెక్డొనాల్డ్స్ స్టోర్కి సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులను స్థానిక రైతుల ద్వారానే కొనాలని, అందుకు అవకాశం ఇవ్వాలని సీఎం వాళ్ళని కోరారు.